అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. మనం లలితా సహస్రనామాలు ఎందుకు చదువుకోవాలి అని అడిగినప్పుడు నేను ఒకటే చెప్తా. ఏంటి అంటే ఏదైనా సరే లలితా సహస్రం అని కాదు, ఆధ్యాత్మికతకి సంబంధించింది ఏదైనా ఎందుకు చెయ్యాలి అని ప్రశ్న వస్తే దానికి ఒకే ఒక ఆన్సరు. అదేమిటి అంటే నిద్రపోయాం, తిండి తిన్నాం, ఎందుకు అంటే శక్తి సంపాదించడానికి అనుకుంటున్నాం. కానీ ఈరోజు మనకి రెస్ట్ కావాలి అన్నప్పుడు ఈ నిద్ర తిండి ఉపయోగపడచ్చు. కానీ నిజమైన శక్తి సంపాదించాలి అంటే ఒకే ఒక మార్గం, అదేంటి అంటే ఆత్మశక్తిని పెంచుకోవడమే. ఆ ఆత్మశక్తిని ఆధ్యాత్మిక యోగం ద్వారా మాత్రమే మనం సాధించగలం. కాబట్టి ఆ యోగాన్ని మనం ఎప్పుడు ఎలా చేయాలి? ఇక్కడ లలితా సహస్రానికి వచ్చేసరికి అసలు లలితా సహస్రం చదివితే మనకేమొస్తుంది అని ప్రశ్నించుకుంటే లలితా సహస్రం చదివితే రాందేది ఉండదు. ఎందుకు అంటే లలిత అన్న పదానికి ఏంటి అర్థం అంటే ఆనందము అని అర్థం. ఆనందం ఎలా వస్తుంది అని అన్నప్పుడు ఇక్కడ లలితా సహస్రనామాల్లో మీకు నూట ఎనభై మూడు శ్లోకాలు ఉంటాయి. ఆ నూట ఎనభై మూడు శ్లోకాలు ఏంటి అని అన్నప్పుడు అక్కడ అరవై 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 మీరు విడగొట్టుకున్నప్పుడు మూడు అరవైల్లో ఫస్ట్ అరవై ఏం చెప్తాయి అంటే అమ్మవారి యొక్క భౌతిక దేహాన్ని వర్ణిస్తారు. ఆ భౌతిక దేహాన్ని వర్ణించినప్పుడు కూడా ఎలా అంటే ఆవిడ కళ్ళు ఇలా ఉన్నాయి, వేళ్ళు ఇలా ఉన్నాయి, చెయ్యిలు ఇలా ఉన్నాయి, ముక్కు ఇలా, ఇవన్నీ ఎందుకు వర్ణిస్తున్నారు అని ఒక్కసారి ఆలోచిస్తే మనకి చూసినప్పుడు ఏంటి అంటే అమ్మవారి సౌందర్యాన్ని వర్ణించినట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ప్రతి ఒక్కటి కూడా జ్ఞానమే. అంటే లలితా సహస్రంలో ఉన్న ఒక్కొక్క నామం జ్ఞాననిధి. అందుకే వాళ్ళు రహస్యనామాలు అని చెప్పడానికి కూడా కారణం. ఇక్కడ రహస్యం అంటే అర్థం ఏమిటి అంటే దాని లోపలికి వెళితే నిజమైన అర్థం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రహస్యం అంటే ఛేదించు లేదా శోధించు. ఎప్పుడైతే శోధించడం మొదలుపెట్టామో దాని లోపల నిజమైన అర్థం. అందుకే అందులో నిధులే ఉన్నాయి. ఆ నిధులు, ఆ జ్ఞాన నిధులన్నిటినీ అంటే ఆ విద్యా నిధులన్నిటినీ బయటకు తీయడమే ఇక్కడ లలితా సహస్రం అంటే. కళ్ళు ఎలా పనిచేయాలి అంటే అక్కడ కళ్ళ గురించి వర్ణించడం అంటే కళ్ళు ఎలా పనిచేయాలో చెప్పారు. కళ్ళు ఎలా పనిచేయాలండి అంటే వాళ్ళు ఏం చెప్పారు? చలన్మి నాభలోచన అన్నారు. చలన్మి నాభలోచన అంటే ఏంటి? నార్మల్గా చేపలంటే ఏంటంటే జలచరాలు, అంటే జలంలో ఉంటాయి. అలాంటివి కాస్త భూమి మీద ఈవిడ మొహం మీద కదులుతున్నాయా అనిపిస్తున్నాయి అని అన్నారు. క కదులుతున్నాయా అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే ఆవిడ కళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి, అంత పెద్ద కళ్ళు అని చెప్తున్నారేమో అనిపిస్తుంది మామూలుగా చూస్తే. కానీ అక్కడ ఆ కళ్ళ గురించి చెప్పిన దాంట్లో చేపల్ని పెట్టడానికి కారణం ఏమిటి అంటే చేపకు ఒక లక్షణం ఉంటుందిట. ఆ లక్షణం పేరేంటి అంటే అది ఎప్పుడు ముందుకు చూస్తూ వెళ్తుంది, పక్కలకి వెనక్కి ఇలా చూడదు. అంటే డీవియేషన్ అన్నది అక్కడ లేదు అసలు.
ఆ డీవియేషన్ అన్నది ఎక్కడ లే లేదు. ఏదైతే ఉందో దాన్నే ఏమని పిలుస్తున్నాము అని అంటే మనం చేప అంటే ఏంటంటే ఒక ఫోకస్ అన్నది నేర్చుకో. అంటే కళ్ళు ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ఫోకసివ్గా ఉండాలి. ఆ ఫోకసివ్గా ఉంటే ఏమొస్తుందండి అంటే మన చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి దాని నుంచి ఒకటి నేర్చుకోగలుగుతాం. అంటే ప్రకృతి మొత్తం నుంచి మనం నేర్చుకునే స్థితి అన్నది కళ్ళలోంచే మనకు వస్తుంది. అది ఇక్కడ మనకు అర్థమయ్యేటట్టు చెప్పారు. ఇంకా ఏమన్నారు, పళ్ళ గురించి వర్ణించారు. ఏమని అంటే శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అంటే అర్థం ఏమిటి, ఆ పళ్ళు తెల్లగా ఉన్నాయండి అని మామూలుగా చెప్పేయచ్చు కదా, అలా చెప్పలేదు. ఏమన్నారు, శుద్ధ విద్య. శుద్ధ విద్య అంటే అర్థం ఏమిటి అంటే ఈ పళ్ళు కదులుతుంటేనే మన లోపల నుంచి మాటలు అన్నవి బయటకు వస్తున్నాయి. అంటే ఆ మాటలు ఎలా ఉండాలి అని చెప్పినప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటే, ఆ మాటలు ఎలా ఉండాలట అంటే ఎప్పుడు జ్ఞానంతో కూడినవి, అంటే శుద్ధ విద్యని మాత్రమే పలుకు అని చెప్పారు. ఇంకా ఏమన్నారు, పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభుహు. అంటే ఆవిడ బుగ్గలు ఎలా ఉన్నాయని చెప్పారంటే చాలా ఎలా ఉన్నాయట, దాన్ని ఏమంటారు, పద్మరాగములు అంటే కెంపుల్లా ఉన్నాయి, అంటే అంత ఎర్రగా ఉన్నాయి. ఏమన్నారట, ఆ ఎర్రగా ఉన్నవి కూడా వెనక నుంచి అంటే ట్రాన్స్పరెన్సీ ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనిపించేటట్టున్నాయి అని అంటే అంత నిజం మాట్లాడమని చెప్తున్నారు. ఎందుకంటే దవడలు కదులుతుంటేనే మన లోపల నుంచి మాటలు అన్న వస్తాయి. అంటే ఆవిడ ఎప్పుడు నిజం మాత్రమే మాట్లాడుతుంది. అంటే మనం ఏం నేర్చుకోవాలి, ఆ నామం చదివేసి లలితా సహస్రం చదివేశాను అని అనుకోవడం కాదు, దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి ఏంటి అని అంటే ఒక్కొక్క నామం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఆ యొక్క జ్ఞానాన్ని. ఎప్పుడైతే ఈ బాడీలో ఉన్న ప్రతి పార్టు ఆ జ్ఞానంతో నిండుతుందో అప్పుడే మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాం అంటే రెండో పార్టు అరవై ఒకటి నుంచి నూట ఇరవై వరకు. అదేంటి అంటే సూక్ష్మ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. అందులోనే ఉంది చూడండి, ఆత్మవిద్య మహావిద్య అని చెప్పారు, శ్రీ విద్య కామసేవిత. అంటే ఎప్పుడు నువ్వు లోపలికి చూడు అన్నది ఎక్కడ తెలుస్తోంది, అది ఆత్మవిద్య అంటే శరీరానికి సంబంధించిన విద్య అసలు కాదు. మళ్ళీ ఏమన్నారు, హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక. ఎవరికైతే హృదయంలో సూర్యుడి యొక్క శక్తి కలుస్తుందో వాళ్ళకి మాత్రమే అర్థమయ్యేది ఏంటి అంటే నా ప్రాణం ఎక్కడో లేదు, నా ప్రాణమే నువ్వు, అంటే అమ్మ అమ్మే నా ప్రాణం, లోపలున్నది ఎవరు అంటే ఆ లలిత పరమేశ్వరే. అప్పుడు అమ్మ అమ్మే నువ్వు నా ప్రాణం అని అంటే ఏమవుతుంది అంటే దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. అంటే అర్థం ఏమిటి అంటే దాక్షాయణి కింద పుట్టి ఏం చేసిందిట, దైత్యహంత్రి, లోపలున్న రాక్షసులందరినీ చంపేసి దక్షయజ్ఞ వినాశిని అంటే అర్థం ఏమిటి అంటే అహంకారాన్ని తీసేసింది.
ఎప్పుడైతే పూర్తిగా అహంకారం పోయిందో అప్పుడు మనం మూడో శరీరానికి వెళుతున్నాం. ఆ మూడో శరీరానికి వెళ్ళేసరికి చూసారా అక్కడ మొదలైంది ధరాందోళిత దీర్ఘాక్షి దగ్గర నుంచి అనఘా అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. అంటే అర్థం ఒక్కొక్క చోట ఏంటి అంటే మన థాట్ అన్నది మార్చుకుంటూ, ఎందుకంటే మనకు అన్ని చిన్న చిన్న ఆలోచనలే ఉంటాయి, స్వార్థం శరీరానికి సంబంధించిందే, శరీరం దాటి ఏమీ చెయ్యం. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవతను చూడాలి అంటే ఒకే ఒకటి అర్థం అవ్వాలి. అదేమిటి అంటే పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరం పుట్టిందే ఇంకోళ్ళకి హెల్ప్ చేయడానికి. అది ఏ హెల్ప్ అయినా సరే, ఏ నిమిషంలో అయినా సరే మనం రెడీగా ఉండాలి. రెడీగా ఉంటే ఏమవుతుంది అంటే అనఘా అద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అంటే ఏం చేస్తుందంటే గొప్ప చరిత్రని సృష్టిస్తుందని చెప్తోంది. అంటే మీరు అంత గొప్పగా ఎదుగుతారు అని అర్థం అక్కడ. ఎప్పుడైతే అప్పుడు ఎదిగామో అప్పుడు మనకి లలిత అంటే నిజంగా అర్థమవుతుంది. లలిత ఎక్కడుంది అంటే ఆ రిమైనింగ్ మూడు మూడు శ్లోకాలే. ఏమన్నారు? అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి. ఆ యొక్క రూపం మనకు అర్థం అవ్వాలి అంటే అభ్యాసం చెయ్యగా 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 మాత్రమే అర్థం. చెయ్యగా ప్రతి ఎంతసేపు చేసినా సరే ఈ ఊపిరి ఆగిపోయే వరకు ఇంకా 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 తెలుసుకోవాల్సింది ఉంటుంది తప్ప తెలిసిపోయింది ఉండదు అని చెప్తున్నారు. అంటే ప్రతి క్షణం చేయాల్సింది ఏంటి అంటే అభ్యాసం మాత్రమే. అది ఎప్పుడైతే అర్థమైందో నెక్స్ట్కి వచ్చేసరికి చూడండి, అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అంటే ఎప్పుడైతే ఆవిడ గురించి అర్థమవుతోండడం మొదలుపెట్టిందో అప్పుడు ఆవిడ మనకి ఏమిస్తుందిట అంటే అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక. అంటే ఆవిడ చాలా కరుణట పిల్లలంటే. ఎంత కరుణ అంటే రా అంటే జ్ఞానానికి జ్ఞానానికి సంబంధించిన అంటే జ్ఞానమే రా, రా అనే అక్షరంతో జ్ఞానాన్ని చెప్తారు. అంత గొప్ప జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తుందిట. ప్రసాదించిన ఈ తల్లి ఎవరు అంటే ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన. ఏం చేస్తుంది? అందరూ అమ్మ అమ్మ ఎప్పుడైనా చూడండి ఇంట్లో చూస్తే మనం ఏం చెప్పినా సరే అమ్మ వింటున్నట్టు అనిపిస్తుంది, కానీ ఆవిడ చేసే పని మనతో చేయిస్తుంది. మనం చూస్తే అంటే మనకి తెలియకుండానే మనం ఆ పని చేస్తూ ఉంటాం అనమాట. అదే అమ్మ యొక్క తత్వం. ఇక్కడికి వచ్చేసి సర్వానుల్లంఘ్య శాసన అంటే అర్థం ఏమిటి అంటే మనం చెప్పినవన్నీ ఆవిడ వింటుంది, కానీ ఫైనల్గా ఆవిడేది చెప్పిందో, ఎందుకంటే ఆవిడే అందరినీ అందరినీ శాసించగల తల్లి. అది తెలుసున్నా సరే ఎంతో ఒబీడియంట్గా మనం చెప్పినవి వింటున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకే మనం కోరిన ప్రతి కోరికని ఆవిడ వింటూ ఉంటుంది మనం చూసినప్పుడు. ఆ తర్వాత వచ్చేసరికి చూడండి ఏమన్నారు? శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. శ్రీచక్రరాజ నిలయ, శ్రీచక్రం మధ్యలో బిందుస్థానంలో ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు ఏంటిట? త్రిపుర సుందరీదేవి. త్రిపుర సుందరీదేవి అని ఎందుకు చెప్తున్నారు? వాగ్భవకూటంలో సరస్వతి కింద, కామరాజకూటంలో లక్ష్మి కింద, శక్తి కూటంలో పార్వతి కింద పరిపాలిస్తూ ఇక్కడ ఏదైతే అజ్ఞానం ఉందో దాన్ని తీసేసి జ్ఞానం అనే ఏం చేస్తోంది, అందాన్ని ప్రవేశపెడుతుంది. అదే త్రిపుర సుందరి. అయిన తర్వాత ఈవిడ ఎలా ఉంటుందంటే శివా శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. శివుడు శక్తి కలిసి ఉన్న అర్ధనారీశ్వర తత్వమే లలితాదేవి యొక్క స్వరూపము. అంటే అర్థం ఏమిటి అంటే ఈ సృష్టిలో నేనేం సంపాదించాలి అని మన మనం ప్రశ్నించుకుంటే అసలు ఏమీ సంపాదించక్కర్లే, రెండే రెండు. ఒకటేంటి అంటే శక్తి, రెండు జ్ఞానం. ఆ శక్తి జ్ఞానం ఎవరి దగ్గర ఉంటాయో వాళ్లే ఆనందంగా ఉంటారు. అది చెప్పడమే లలితా సహస్రం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి లలితా సహస్రనామాలు చదువుతున్నాను కాదు, ఒక్కొక్క అక్షరాన్ని అనుభవిస్తున్నాను. ఎందుకంటే దాన్ని ఇష్టపడుతూ చదవాలి అంటే మనం ఈ మూడు దేహాలు శుద్ధవ్వేటట్టు చేసుకోవాలి. అంటే దాన్ని ఏం చేయాలి అంటే ఎప్పుడు మనం అనుభవిస్తూ, అంటే అనుభవించడం అంటే ఏంటంటే ఆత్మ సమర్పణ చేసి మాత్రం చదవాలి. అంతేకాని నేను చదివానండి, నేను కోటి సార్లు చదివానండి అన్నది ఉండకూడదు. ఎన్నిసార్లు చదివినా సరే ఇంకోసారి చదవడానికి మనకు అవకాశం ఇచ్చింది అని ఆనందపడగలిగే స్థితి కనుక వస్తే అప్పుడేమవుతుంది అని అంటే ఆ లలితని నిజంగా అనుభవించగలుగుతాం. ఎప్పుడైతే అమ్మను అనుభవించగలిగామో తప్పకుండా ఆ లలితా స్వరూపం మన లోపలికి వస్తుంది. ఎందుకంటే అమ్మని మనం చేరుకోవాలంటే ఆ అమ్మ తత్వాన్ని మన లోపలికి నింపుకోవాలి. కాబట్టి ఈ లలితా సహస్రనామాలు అనే గొప్ప మంత్రాలు మనకిచ్చి వాటి ద్వారా అమ్మని మనలో నింపుకుని చివరికి అమ్మని చేరే స్థితి అన్నది ఈ లలితా సహస్రం మనకిస్తుంది. కాబట్టి అందరూ లలితా సహస్రనామాలు చదవడం కాకుండా అనుభవించాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.